ప్రతి రెండు గంటలకు తింటా ఉండండి అంటారు కదా డాక్టర్లు. కానీ మనకేం చెప్పినారు పాతకాలంలో? ఒకసారి తింటే యోగి అన్నారు. అంటే అప్పుడు తింటాను ఉంటేనే కదా ఆ మాట అని అంటారు. ఆ సామెత ఇంకా ఉంది కదా, నేను కనిపెట్టింది కాదు కదా అది. రెండు సార్లు తింటే భోగి, ఎంజాయ్ చేయించిన నువ్వు, ఏ జంతువుకు రెండు సార్లు దొరకదు. మూడు సార్లు తింటే రోగి అన్నారు. మనం ఎనిమిది సార్లు తింటే పెద్ద రోగం వచ్చిన వాళ్ళమే కదా. అంటే ఎందుకు అని క్వశ్చన్ చేసుకుంటే దానికి ఆన్సర్ ఏమంటే, ఈ కొర్రలు, సామలు, ఆరికలు, ఊదర్లు, అండుకొర్రల్లో ఏడు లేయర్లో పిండి పదార్థము, పీచు పదార్థము, పిండి పదార్థము, పీచు పదార్థం అటు చుట్టుకొని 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 ఉంటుంది. సో కొంచెం పిండి పదార్థములో గ్లూకోజ్ ఉంటుంది. పిండి పదార్థం ఫైర్ అయ్యి కొంచెం గ్లూకోజ్ వస్తానే ఆ పీచు పదార్థం అడ్డపడుతుంది, మళ్ళీ అరగదు, మళ్ళీ అరుగుతుంది కొంచెం అయినాక, మళ్ళీ కొంచెం గ్లూకోజ్ వస్తుంది, మళ్ళీ పీచు పదార్థం అడ్డపడుతుంది. So sustained release of glucose అంటే చిన్న చిన్నగా డాక్టర్లు ఏం చెప్పినారు, రెండు మూడు గంటలకు తినమని. పోనీ రెండు గంటలకు ఒకసారి నువ్వు ఇంతే అన్నం తింటావా? ఇంత సాంబారు, ఇంత ఇడ్లీ, ఇంత రసము, ఇంత ఇది, మళ్ళీ రెండు బజ్జీలు, మళ్ళీ ఇన్ని బిస్ మిక్చరు, ఈ అన్ని తింటానే ఉంటాం కదా. ఇంతింతేం తినలా, ఎక్కువే తిన్నావు, ఎక్కువ తిన్నంతా కన్వర్ట్ అవుతూ ఉంది. So sustained release of glucose ఈ ఫుడ్లో వస్తుంది. అంటే మీకు ఎనిమిది గంటల ఆకలి కాకుండా చిన్నగా అరుగుతా పొట్టలోనే ఉండి ఆకలి కానికుండా స్టమక్ ఎంటీ కాకుండా మీకు ఫుడ్ మీద మనసు లేకుండా చేసే అద్భుతమైన ఫుడ్ ఇది. ఇంకో సామెత మన రాయలసీమలో ఉంది, ఏమి? ఆకులు తిన్న మేక కొండెక్కితే మేకను తిన్న మనిషి మంచం ఎక్కినాడు అని. మామూలుగా మేక టకటకాని ఎక్కుతుంది, ఆకలే తినేది. ఒరే దీన్ని పట్టుకొని తింటే భలే శక్తి వస్తేమో తిని వీడు మంచం ఎక్కింటాడు. ఆదివారం మధ్యాహ్నం చూడు అందరూ మటన్ మీద తినేసి ఫ్యాన్ వేసుకొని ఊపిరి ఆడక ఇట్లా దొర్లి అట్ట దొర్లి, ఏమే కొంచెం పొట్ట ఉబ్బరంగా ఉంది అది తీసుకురా అమ్మా తల్లి వేడి వేడి నీళ్ళు అంటే తినక ముందరే తెలుసు బిర్యానీ తింటే ఏమవుతుంది అని. అయినా తినేస్తారు, కుమ్మేస్తారు లోపలికి, పెప్సీ పెట్టుకుంటారు, దరిద్రమైన తేపు తెప్పిస్తారు, చెమట పడుతూ ఉంటుంది. అంటే ఏమి తింటే మనకు బాగుంది అనేది మన బాడీ చెప్తా ఉంది. దాన్ని సామెత రూపంలో చెప్పినారు. పిల్లలు కూడా మంచిది కాదు, ఆరోగ్యం బాగుండదు. చాలామంది చాలామందికి ఈ ఈ సీతాఫలంకాయలు కూర్చొని నిదానంగా తిందాము, హ్యాపీగా అటు కూర్చొని రొట్టె నములుతా నములుతా తిందామనిలే, అటు కూర్చొని డబడబడబా ఎక్కిచ్చేసేయాలి, పట్టుకొని వేసే పోయి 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 చెమట పడతా ఉంటుంది, చెమట ఇట్లా వేసేసి తినేసి అడే బెడ్ మీద పోయి పడిపోవాలి. అరే జాలీగా తినండి రా నాయన. ఒక ఒక్కొక్కకి ఎమక దొరుకుతుందమ్మా, దానికి మాంసం కూడా ఉండదు. అది ఎత్తుకుపోయి కూర్చొని కాలు మీద కాలు వేసుకొని జల్లు గార్చుకుంటా తోక ఊపుకుంటా గంట సేపు తింటుంది. మనకు అన్నీ చేసి పెట్టిటాము, అయ్యి ఆటో టైం లేదు, డబడబా నువ్వు నీళ్ళు దూరే. ఒకసారి కాదు, సిటీలో అయితే నేను చూసినా చాలామంది ఇట్లా పోతా పోతా ప్లేట్ కారులో పోయి కారులో పోతా తినేదట, ఆ ప్లేట్ అంతా ఆడబడి ఉంటుంది. అప్పుడు అనుకునే అబ్బా కుక్కల కంటే హీనమైన బతుకు బతుకుతున్నాడు వీడేం మనిషి, నేను సూపర్ సూపర్ అనుకునే పనే లేదు నాయన.
మా సొంత మిళ్ళలోనే చూసిన ఎవరికీ టైం లేదు. ఇంకా సీతాఫలం దాన్ని తినేదానికే టైం లే, ఇడ్లీ తినేదానికి. ఇంకా సీతాఫలం ఆడ తింటాడు? అది చూస్తానే భయం, అమ్మ దీన్ని అరగంట కట్టేయం కావాలి కదా. సో నెక్స్ట్ ఇయర్ మా పాప పెళ్ళి అయిపోయినాక, మా ఇల్లు కట్టేసినాక మళ్ళీ తింటా సీతాఫలం. కానీ అప్పుడు అరవై ఏళ్ళకి వీడికి కళ్ళు కనపడవు, మోకాళ్ళకి పని పని చేయవు, షుగర్ వచ్చి ఉంటుంది, ఇంకేం తినేది వాడు, అయిపోయింది కథ. చాలా మందికి చెరుకు తినే తెలియదు ఇప్పుడు. చాలా మంది ఫారిన్ నుంచి వస్తారు, బా ఎప్పుడో ముప్పై ఏళ్ళు అయింది చెరుకు తినే అంటారు. అది కూడా ఏమి వాడికి ఏమి మూతికి గీతికి ఏం కాకూడదు, మేము చీల్చి చీల్చి రాలుతాడు కారుతా ఉంటుంది, హ్యాపీగా ఒక గడి తినేసి ఉంటాము. వాళ్ళకు నిదానంగా స్టైల్గా తింటూ ఉంటారు. అన్నీ ఈ ఈ పిచ్చిలో ఇరుక్కోండం, ఫోర్క్తోనే తినాలని. ఈ పక్క ఫోర్క్ ఆ పక్క కత్తి అంట, దాంతో వేసి దోసినట్టు కోయిల్లంట, దానికి ఇట్లా మడత పెట్టి దాన్ని గుచ్చి దాన్ని అద్ది ఇట్లా చేయాలంట. మళ్ళీ పైన కారుతుంటే మళ్ళీ పిల్లలు కట్టినట్టు ఒక గూడ కట్టింటారు ఒకటి ఆడ. అది చేత్తో ఎంచుకుని తింటే ఏమవుతుంది? కింద కూర్చొని మన రాయల్ మనకి మంచాలు గించాలు బాయిల కాడ ఏముంటాయి, స్టూల్ గిల్లు ఏమిలే, కింద కూర్చొని గొంతు కూర్చొని, ఇప్పుడు గొంతు కూడా కూర్చొని అందరూ కాళ్ళు వంగవు కదా, అందరూ లెట్రిన్లు పైవే కదా. అది కూడా డాక్టర్లు చెప్పినారన్నమాట, మీరు కింద గొంతు కూర్చుంటే మీ మోకాళ్ళన్నీ ఇంత ప్రెషర్ పడుతుంది చూడు అని చెప్పి ఏదో ఫోటో పెట్టింటారు ఆడ. మేము గొంతు మేము గొంతే కూర్చుంటాం ఇప్పుడు కూడా హ్యాపీగా ఉన్నాం, మాకు ఏమీ మోకాళ్ళ నొప్పి లేదు. తొంభై ఒకటిలో వచ్చిన మోకాళ్ళ నొప్పి ఇప్పుడు లేదు, మళ్ళీ రెండు ఎక్సర్సైజ్ చేసుకుంటే పోయింది. ఆ చేసి కింద కూర్చొని గంట సేపు ఇట్లే ఇట్లే మాట్లా మీటింగ్లన్నీ ఇట్లే, మన చేతిలో సంగటి పెట్టుకొని ఆడ తెచ్చింటుంది బుట్లో, దానికి మధ్యలో కొంత చేసుకొని గుజ్జు చేసుకొని తినేసి చీలు ఉడుకొని పోతాడు. టిష్యూ లేదు, ఫోర్కు లేదు, ప్లేటు లేదు. ఇది కదా జీవితం అంటే. ఏది అంతకుముందరే మట్టిలో కలబెట్టింటాము, ఊరికి మట్టితో ఆడ కడుక్కుంటాము, పేడ కూడా ఎత్తింటాడు, గోరులో పేడ కూడా ఉంటుంది. ఆ పేడలో ఉండే ఇనాకలమంతా పొట్టలేకపోయి దానికి కావాల్సిన రెసిస్టెన్స్ వేల ఏళ్ళ ముందరే మనకు వచ్చింది. స్టైల్గా స్టైల్గా బట్టి గ్లౌజులు వేసుకొని గూడ కట్టుకొని ఇది కట్టుకొని ఆడ బయట వచ్చినాం అనుకో, ఏ నీళ్ళు తాగినా తెచ్చా, ఏ గాలి పీల్చినా జలుబు వచ్చా. అట్లా బతకాలనా? ఎక్స్పోజ్ అయ్యి దానికి తట్టుకునే శక్తి రావాలి మనకి. అంతేగాని పారిపోతా ఉంటే ఎక్కడికి పారిపోతావు?
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.